ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ అమ్మవారి సంబరం వచ్చేసి చిట్టిమేను వీరబాబు గురువు గారు, ముమ్మిడివరం కొత్త జట్టు. పదహారు మందికి పైగా మెంబర్స్ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. అమ్మవారి సంబరం స్టార్టింగ్ దగ్గర నుంచి చివరి వరకు కూడా పూర్తి ఎనర్జీగా సంబరం చేయటం అయితే జరుగుతుంది. మీలో ఎవరైనా అమ్మవారి సేవ చేయించుకునే భక్తులు ఎవరైనా ఉంటే కనుక ఇక్కడ మొబైల్ నెంబర్ అయితే ఇస్తాను. అమ్మవారి వేషం వేసే బాబీ గారిది, గురువు గారు వీరబాబు గారిది ఇక్కడ నెంబర్ అయితే ఇస్తాను. ఇక్కడ నుంచి మీరు కాంటాక్ట్ అయ్యి మీరు చేయించుకోవచ్చు. మీరు అనుకున్న బడ్జెట్లోనే
మా వాళ్ళు చేయటం అయితే జరుగుతుంది.
సంబరం అయితే చాలా బాగుంటుంది. పూర్తిగా చూడండి. వీడియో పూర్తి వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఈ ఊరి గ్రామ దేవత వైష్ణవి durgamma తల్లి, అమ్మవారు durgamma తల్లి లోకమాత లోకమాత లోకేశ్వరి రాజరాజేశ్వరి మహూరి చెయ్యే ఆ పుణ్య సత్తమ్మ తల్లి.
ఆహా
అయ్య బాబాయ్ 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 అమ్మ లోకమాత రాజరాజేశ్వరి.
ఓయ్ యా ఓయ్
ఒరే తమ్ముడు లడ్డు, ఎవర్రా ఈవిడ?
ఒరే అన్నయ్య, ఎవరో తెలియకుండా పిలిచేసావేంట్రా?
నేనేమని పిలిచానా?
ఒరే అన్నయ్య,
ఎవర్రా ఈవిడ? ఎవర్రా?
ఈవిడ ఎవరేమనుకున్నావు ఏంట్రా అన్నయ్య?
durgamma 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 అన్నావు కదా. ఓహో సత్తమ్మ తల్లి, సత్తమ్మ తల్లి నిలువెత్తు రూపమేంట్రా ఈవిడ?
సత్తమ్మ తల్లిరా అన్నయ్య. మరి నిలువెత్తు రూపం కదరా అన్నయ్య.
ఓహో సత్తమ్మ తల్లి ఇక్కడికి వచ్చిందా?
అవునరా అన్నయ్య.
ఊరే తమ్ముడు, సత్తమ్మ తల్లి మన పిలవలేదు కదరా.
అన్నయ్య, ఒరే అన్నయ్య, పిలిస్తే పలికేది మన అమ్మ అయితే, మన అమ్మ అయితే పిలవకుండా వచ్చేది సత్తమ్మ తల్లి.
అమ్మాయి పిలిస్తే పలికేది అమ్మాయితే, ఓ మన అమ్మ అయితే పిలవకుండా వచ్చేది సత్తమ్మ తల్లి.
మన అమ్మ అయితే
సత్తమ్మ తల్లి పిలుపక్కల్లో తేట్రా, ఎక్కడికి వచ్చేటరా?
అక్కర్లేదన్నయ్య, కాశీ వెళ్ళినా కూడా వచ్చేస్తారన్నయ్య.
తల్లి.
అన్నయ్య అన్నయ్య, మా దేవత
ఒరే తమ్ముడు, ఈ సత్తమ్మ తల్లి, ఈ లోకమాత, ఈ లోకేశ్వరి, ఈ రాజ రాజేశ్వరి, ఈ కలపవల్లి తమ్ముడు మళ్ళీ ఈ సత్తమ్మ తల్లి దేవత తమ్ముడు.
ఒరే అన్నయ్య, దేవత పట్టు దేవత అంటే కోపం రాదు.
రాజ రాజేశ్వరి కలపవల్లి అంబా దాకం చూపించగలరా? దాంట్లో ఉన్నారు కానీ ఒరే తమ్ముడు, ఏటి చేస్తాను దేవతలు కూడా
మనిషిని పట్టుకుని మనిషి అంటే కోపం రాదా?
ఏటి మనుషులు పట్టుకుని మనిషి అంటే కోపం వస్తుందా?
ఎవరిని పట్టుకుని మనిషి అంటే కోపం రాదా?
దేవతలు పట్టుకుని దేవతలు కోపం వస్తుందమ్మా.
ఎవరిని పట్టుకుని ఎవరు అంటే కోపం రాదా?
ఒరే తమ్ముడు, ఈ సత్తమ్మ తల్లి, ఈ లోకమాత, ఈ లోకేశ్వరి, ఈ రాజ రాజేశ్వరి ఎంత కోపం పడిపోతుంది దేవత అంటే. అసలు ఏ ఊరి దేవత అయినా తమ్ముడు ఈవిడి?
ఒరే అన్నయ్య, ఏ ఊరో దేవత ఏంటో తెలిసేంట్రా అన్నయ్య?
ఓ ఏ ఊరు తెలియదు కాబట్టి అడుగుతున్నాను రా నిన్ను.
ఒరే అన్నయ్య, మన కోనసీమ జిల్లా
ఓయ్ ఓహో, ఈ సత్తమ్మ తల్లి ఏ ఊరా, ఏ పల్లె? ఓహో, ఈ సత్తమ్మ తల్లి అసలు ఏ గ్రామంలో వెలుతున్నా దేవత?
చెప్ప చెప్పండి ఏంటన్నయ్య?
ఒక్కసారి చెప్పరా తమ్ముడు. ఆ
అదిగదిగో మన కోనసీమ జిల్లా.
కోనసీమ జిల్లాలే
ఒరే అన్నయ్య, ఆ ముమ్మిడివరం మండలిలో
మంగళవారం మండలములో
ఆ చెయ్యేరు గ్రామంలో
గ్రామములే
ఆ చెయ్యేరు సత్తమ్మ తల్లి.
మన కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం తమ్ముడు చెయ్యేరు పుణ్య పిల్లల గ్రామములే. తమ్ముడు, ఆ చెయ్యేరులో పేరు కావాల్సిన సత్తమ్మ తల్లి అంటే ఈవిడేనేట్రా? చెయ్యేరు గున్నేపిడి సత్తమ్మ తల్ల ఈవిడి. తమ్ముడు, చెయ్యేరు గున్నేపిడి సత్తమ్మ తల్లి ఇక్కడికి వచ్చిందా?
సత్తమ్మ తల్లి నిలువెత్తు రూపంరా అన్నయ్య.
ఓహో, సత్తమ్మ తల్లి నిలువెత్తు రూపమా ఈవిడిది.
మరి అన్నయ్య అన్నయ్య
ఒరే తమ్ముడు, ఒరే ఈ సత్తమ్మ తల్లి ఇక్కడ వచ్చిందంటున్నారు కదా.
వచ్చిందిరా అన్నయ్య.
ఒరే సుభాష్, ఈ సత్తమ్మ తల్లి చెయ్యేరులో ఉండాలి కదా, ఇక్కడికి ఎలా వచ్చేసింది సుభాష్?
ఓయ్ ఓయ్ అన్నయ్య, సత్తమ్మ తల్లి ఎలా వచ్చింది తెలుసా?
తెలుసా? పరిగెట్టుకుంటా వచ్చేది. అలా పారిపోయావా?
పరిగెత్తుకుంటా వచ్చేసింది అన్నయ్య.
ఆవిడ వచ్చిందా నువ్వు పరిగెడతావేట్రా బాబు?
ఒరే తమ్ముడు, ఈ సత్తమ్మ తల్లి ఈ లోకమాత ఇక్కడికి వచ్చిందన్నారు కదా.
అన్నయ్య అవునన్నయ్య.
ఇదిగో ఈ కొమనగిరి గ్రామం వచ్చి ఈ కోలావరి పందిట్లో వచ్చి ఈ సత్తమ్మ తల్లి ఏమడుగుతుందో తెలిసేట్రా తమ్ముడు?
ఏమడిగిందేంట్రా అన్నయ్య?
ఈ సత్తమ్మ తల్లి ఏమడుగుతుందో తెలియదా
ఓయ్ ఏమడిచాద్రా? మా అయితే పసుపు కుంకాలు అడిచాద్రా అన్నయ్య.
తమ్ముడు?
అన్నయ్య
ఈవిడ పసుపు కుంకుమ అడగాలి గాని ఈ కోలావరి ఆడపడుచులు అంటే ఈ ఊరి గ్రామ గ్రామకస్తులు ఆవిడ నోరు తెలిసి అడగాలి కానీ లేదు తప్పు చేయరా పెడతారు.
మరే ఏమో పెడతారా?
ఎందుకు పెట్టరు? పసుపు కుంకుమ పెట్టరమ్మా తమ్ముడు?
అన్నయ్య బేగా మరి ఇంకేమడిగింది అన్నయ్య?
పసుపు కుంకుమ కదండి ఈ సత్తమ్మ తల్లి, ఈ లోకమాత. తమ్ముడు, ఈ సత్తమ్మ తల్లి కొల్లి కావాలంటారా తమ్ముడు?
ఓయ్ ఓరే అన్నయ్య, కొల్లంటే నాకు ఈ లేకపోతే సాయిగాడికో దొరకదు కానీ
ఇక్కడ
అదే ఈ సత్తమ్మ తల్లి పేరు చెప్తే ఏదో మూల ఏదో చార్జీ తీసేసేస్తాడు కదండి అన్నయ్య.
ఒరే తమ్ముడు, ఈ సత్తమ్మ తల్లి పేరు చెప్పాలి కానీ కొల్లి ఏదో మూల దొరుకుతుందా?
మరే
ఈ సత్తమ్మ తల్లి ఈ గున్నే పిల్లలు కొల్లు వైకుంఠం కింద ఉంటుందేమోనే.
మరే అన్నయ్య
ఒరే తమ్ముడు, కొల్లంటే ఏదోలా చెప్తాం కానీ ఈ సత్తమ్మ తల్లి ఇంకేమడుగుతుందో తెలుసా?
ఏమడిగింది ఏంట్రా అన్నయ్య?
ఒరే తమ్ముడు విందో తెలుసా
ఏమడిగితాడో మా అయితే బంగదేమో.
తమ్ముడు? బంగారం చీరల జాకెట్లు అడగాలి కానీ ఇదిగో ఈ సత్తమ్మ తల్లికి కొమనగిరి గ్రామ కస్తులు ఏం తక్కువ చేయరా?
మరి అరా ఇంకేమడిగిందా అన్నయ్య?
పది కాసులు బంగారాలు పెడతారు వీడికి. ఏమ్మ పెట్టరా?
అమ్మవారి కొండ బంగారు.
ఆవిడ అడగాలగా నోరు తెలిసి తమ్ముడు ఈడకున్నాదో లేదో ఆవిడకి ఎడతారా బాబు, ఎట్టమనే మానేరు. పది కాసులు బంగారం అంటే వాళ్ళు ఎక్కడ తేగలరు? కానీ అమ్మవారికి అలగ చేయాలి కానీ తొలి బంగారం పెడతారు.
మరి మరి
ఒరే తమ్ముడు, ఈ సత్తమ్మ తల్లి ఈ లోకమాత మరి బంగారం పట్టుకెళ్ళి ఏం చేసుకుంటావు ఈవిడి?
మరి ఇంకేం అడిగింది ఏంట్రా అన్నయ్య?
తమ్ముడు, ఈ సత్తమ్మ తల్లి పోలేట్రా? ఈ సత్తమ్మ తల్లి ఈ లోకమాత రాజరాజేశ్వరి ఏమడుగుతుందో తెలిసేట్రా తమ్ముడు?
ఏమడిగింది ఏంట్రా అన్నయ్య?
ఈ సత్తమ్మ తల్లి ఎర్ర కావాలంటరా.